నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, పల్నాడు జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గంలో పాలిటిక్స్ హాట్ హాట్గా మారాయి. TDP వైసీపీల మధ్య హోరాహోరీ పోరులో గెలిచేది ఎవరనేది ఆసక్తికరంగా మారింది. మొదట Congress, ఆ తర్వాత TDP కి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గం గత ఎన్నికల్లో వైసీపీ చేతికి చిక్కింది. TDP ఆవిర్భావం తర్వాత అల్లంశెట్టి విశ్వేశ్వరరావు, కాసరనేని సదాశివరావులు పెదకూరుపాడులో గెలిచారు. ఆ తర్వాత నియోజకవర్గంలో కన్నా లక్ష్మీనారాయణ హవా సాగింది. ఆయన సుదీర్ఘకాలం ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. Congress పార్టీ తరపున వరుసగా 4 సార్లు అంటే 1989 నుంచి 2004 వరకు ఏకధాటిగా పెదకూరుపాడును ఏలారు. ఇటీవలే కన్నా TDP లో చేరి సత్తెనపల్లి నుంచి పోటీకి సిద్ధమయ్యారు. ఆయన చేరిక పెదకూరుపాడులో TDP లో జోష్ నింపింది. 2009, 2014 ఎన్నికల్లో TDP నుంచి వరుసగా 2 సార్లు కొమ్మలపాటి శ్రీధర్ గెలిచారు. 2019లో ఈ సీటు వైసీపీ ఖాతాలోకి వెళ్లిపోయింది. పెదకూరుపాడు నర్సరావుపేట లోక్సభ పరిధిలో జనరల్ అసెంబ్లీ నియోజకవర్గం. బెల్లంకొండ, అచ్చంపేట, క్రోసూరు, అమరావతి, పెదకూరుపాడు మండలాలు దీని పరిధిలోకి వస్తాయి. ఇక్కడ 2,25,000 మంది ఓటర్లు ఉన్నారు. సంఖ్యాపరంగా కమ్మ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అధికంగా ఉంది. ఆ తర్వాత ఎస్సీ, కాపు, ముస్లిం, రెడ్లు నిర్ణయాత్మక స్థితిలో ఉన్నారు. 1955 నుంచి 2019 వరకు 14 సార్లు ఎన్నికలు జరగ్గా 5 సార్లు కాపులు, 4 సార్లు కమ్మవాళ్లు, 4 సార్లు రెడ్లు, ఒకసారి ముస్లిం అభ్యర్థి విజయం సాధించారు. TDP ఆవిర్భవించాక మొత్తం 9 సార్లు ఈ స్థానానికి ఎన్నికలు జరిగితే 5 సార్లు కాపులు, మిగిలిన 4 సార్లు కమ్మవాళ్లు గెలిచారు. అత్యధికంగా 4 సార్లు కన్నా లక్ష్మీనారాయణ ఇక్కడి నుంచి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఈ 9 ఎన్నికల్లో Congress, TDP 4 సార్లు చొప్పున, వైసీపీ ఒకసారి చొప్పున పాగా వేశాయి. ఈసారి TDP అభ్యర్థిని మార్చగా వైసీపీ మాత్రం సిట్టింగ్ ఎమ్మెల్యేకే సీట్ ఇచ్చింది. TDP నుంచి భాష్యం ప్రవీణ్ పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మరోసారి బరిలో నిలిచారు. ప్రస్తుతం కన్నా లక్ష్మీనారాయణ, కొమ్మలపాటి శ్రీధర్లు ఇద్దరూ తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతుండడం TDP కి ప్లస్గా మారింది. గత ఎన్నికల్లో సత్తా చాటిన వైసీపీ మరోసారి పట్టు నిలుపుకోవాలని ఆరాటపడుతుంది. ఇలా ఇరు పార్టీలు గెలుపుపైన ధీమాగా ఉండడంతో పెదకూరుపాడు ఫలితంపైన ఉత్కంఠ నెలకొంది. అయితే ఈ నియోజకవర్గంలో ప్రస్తుత పరిణామాలు గమనిస్తే కూటమి అభ్యర్థికే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే టాక్ అయితే వినిపిస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే శంకర్రావు ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత, TDP, జనసేన, బీజేపీ పొత్తుతో ప్రవీణ్ తన గెలుపు పైన ధీమాగా ఉన్నారు. ఇదే ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం.